ఓం శ్రీ మాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్లలకు ఈ పేర్లు పెట్టకూడదు. కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారి జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసులు లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు 16 ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నిటిలో నామకరణానికి 5వ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కులకర్మాలు జరుగుతాయి. ఈ సమయంలో నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన 10 రోజులు గడిచిన తర్వాత నామకరణం చేయాలని చెబుతున్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజున బ్రాహ్మణులను ఆహ్వానము చేసి భోజనం పెట్టాలని, నామకరణం రోజున పుట్టినరోజు గ్రహాలు దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లలకు జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణం కర్మాలు చేయటం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుడి దర్శనం ఇవ్వాలి. పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడి చెవి దగ్గర పేరును చెబుతారు. కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం 5 నుండి 5 మహిళల సమక్షంలో నిర్ణయిస్తారు. కొన్ని సంప్రదాయాలలో శిశువుకి స్వాగతం పలికేందుకు 5గురు స్త్రీలు పాటలు పాడుతారు. దీని తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇది పేరు పెట్టే పద్ధతి అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆడపిల్లలకు మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదని విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చెయ్యాలి. మీరు చెయ్యాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞ స్థలాలలో కూడా హోమం చెయ్యవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజ స్థితికి తీసుకొచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం.
పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేటు పూర్తిగా కొత్తదిగా ఉండాలి. నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేటును తెరవాలి. అలాగే ఆ రోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ, అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తిథి, నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవత పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేర్లు యొక్క అర్థం అతని పాత్రను భావింత చేస్తుంది. పిల్లల పేర్లు అతని గ్రహస్థితిలో సరిపోకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఎంచుకోవడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తుంది. ఇక పిల్లలకి ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే, హనుమాన్ చాలీసా పాటించేవారు వారి పిల్లలకు పవన్, భీమన్, సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్ లాంటి పేర్లు పెట్టుకున్నా మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లు మాత్రం పిల్లలకి అసలు పెట్టకూడదు. పిల్లలకు అసలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటో అంటే అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్య కుమారుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని స్పందిస్తాడు. దాని వలన కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంతవరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటావు అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామ అనే పేరును పెట్టకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పిల్లలకు అసలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టుచాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు. కనుక సుగ్రీవుడి పేరు కూడా పిల్లలకి పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలని సాధిస్తారు. ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే అతడు తన మాయా పాచికలతో పాండవులను జూదంలో ఓడిస్తాడు. కౌరవుల వెనకే ఉండి వినాశానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడి వారు జూదానికి బానిసలు అవుతారని, ఇతరుల జీవితాలని నాశనం చేస్తారని పెద్దలు అంటారు. ఇంకొక పేరు దుర్యోధనుడు. మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు.
రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసపోయాడు. అందుకే దుర్యోధన పేరు ఎవరు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్ళుగా మారిపోతారు. ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా పెట్టకూడని పేరు ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది ప్రతివ్రత అయినప్పటికీ ఐదుగురు భర్తలు ఉండటం వలన ద్రౌపది అనే పేరు ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణింపబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది, పైగా సహనశీలి, దానగుణం కలది. కానీ ఆమెకు రావణాసురుడు లాంటి రాక్షసుడు భర్తగా దొరికాడు. కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఆ పేరు అసలు పెట్టరు. పిల్లలకు ఎప్పుడు మందర అనే పేరు పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి కలది, చెడు కోరుకుంటుంది. అందుకే ఇలాంటి పేర్లు పెట్టకూడదు. అలాగే కైకేయి అనే పేరు కూడా పెట్టకూడదు. ఎందుకంటే రాముడు అడవులకు వెళ్ళడానికి కారణమైంది. అలాగే తులసి అనే పేరు కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. రాక్షసుడు లాంటి భర్త వస్తాడు, వారి జీవితం నరకంలాగా మారిపోతుంది. సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉండటమే మంచిది. మంచి పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకి మంచి జరుగుతుంది. అలాగే మరి పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాలం పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కమెంట్ చేస్తారు. దానివల్ల స్కూల్లో, కాలేజీలలో అవమానంగా భావించబడతారు. కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్టుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పాలి. పిల్లలకి పూర్తి పేరుతో పిలవండి, నిక్ నేమ్స్తో పిలవద్దు. పూర్తి పేరుతో పిలవాలి. తప్పు ఏమీ లేదు. 3 రకాల పేర్లు పెట్టుకోవచ్చని శాస్త్రాలలో చెబుతున్నారు. అవి మాసం ప్రకారం మాసనామం ఒకటే, గ్రహదోషాల పాప పీడలు పోవుటకు నక్షత్రనామం ఒకటి, అందరూ పిలుచుకోవడానికి వ్యవహారనామం ఒకటి పెట్టుకోవచ్చు. దేవతల పేర్లు, ప్రకృతికి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి. అర్థం మారిపోయేవి, మనకు సంబంధం లేని భాషల పదాలు రెండు.
మూడు భాషల్లోని పదాలు కలిపి సూచించేవి, పలకడానికి కష్టంగా ఉండేవి, ఎక్కువ దీర్ఘ అక్షరాలతో ఉండేవి, అలంకారంతో ఉండే పేర్లు పెట్టకూడదు. సరళమైన శుభకరమైన పేర్లు, చివరిలో దీర్ఘంగానే స్వర్గంగానే ఉండేవి, స్పష్టమైన అర్థం కలవే, మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాసనం చెబుతుంది. చూశారు కదా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.